హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Vishwaja. Welcome back to Dazzling Vishwaja. ముందుగా అందరికీ హ్యాపీ Ugadi. నేను లేచి స్నానం చేసి వచ్చేసరికి ఆల్రెడీ అమ్మ పూజ అయిపోయింది. ఇంకా నేను కాసేపు పూజ చేసుకుని హాట్ వాటర్ తాగుతున్నాను. నైట్ వర్షం చాలా పడ్డది, అందుకని వెదర్ చాలా కూల్గా ఉంది. ఇలా బయటకు వచ్చి చూస్తే సమ్మర్ అయిపోయి రైనీ సీజన్ వచ్చినట్టుగా ఉంది. చూడండి, నైట్ వాన స్టార్ట్ కాకముందే గాలి అంటే మామూలు గాలి కాదు. చూడండి, సెకండ్ ఫ్లోర్ దాటి వెళ్ళిపోయిన ట్రీ కింద పడిపోయింది, అంత గట్టిగా వచ్చింది గాలి. ఇంకా హాట్ వాటర్ అయిపోయే వరకు ఇలాగే తాగుతూ తిరిగాను. ఇంకా అమ్మ మునక్కాడ సాంబార్ చేసింది, అంతేకాకుండా బెండకాయ కర్రీ చేసింది. మార్నింగ్ అయితే ఇవే, ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ లేదంటే నైట్కి ఏం ప్రిపేర్ చేస్తుందో తెలియదు. ప్రజెంట్ అయితే ఇవి తినడానికి చేసింది. ఇంకా టమాటోస్ వేయలేదు. మా అన్న వెయిట్ చేస్తున్నాడు ఎప్పుడు అవుతుందా తిందామని. పాపం ఆకలి స్టార్ట్ అయినట్టుంది, నైట్ తినలేదు. కిచెన్లో డోర్ ఉంటుంది ఇటు సైడ్, సో ఇటు నుంచి వ్యూ ఎంత బాగుందో. తినేసిన తర్వాత Ugadi స్పెషల్ ఏంటి, మాకైతే boorelu అయితే స్పెషల్ ఖచ్చితంగా ఉంటుంది Ugadi రోజు. సో అందుకని ఈ రోజు అయితే నువ్వుల boorelu అండ్ కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ boorelu చేస్తున్నాము. దానికోసం వాటి రెండింటికి సరిపోయేంత పిండిని అయితే కలుపుతున్నాను. బయట కూల్గా చాలా బాగుంది. ఎప్పుడు ఇంట్లోనే కూర్చుంటాం కదా, అందుకని ఇంకా బయట కూర్చుని కలుపుతున్నాను. చూడండి, నేను కలిపేప్పుడు నా పైన కూర్చుని ఉంటాడంట వీడు. చపాతి పిండికైనా పూరి పిండికైనా మనం పైనుండి ఆయిల్ అనేది ఇలా అప్లై చేసుకొని బాగా కలిపి నానబెడితే మెత్తగా వస్తాయి. boorelu కాబట్టి అండ్ కేజీ పిండి కాబట్టి ఆయిల్ వేసాను, లేదంటే నేను చాలా తక్కువ యూజ్ చేస్తాను. నానబెట్టేప్పుడు పిండి డ్రై అవ్వకుండా ఆయిల్ అంతా అప్లై చేసుకొని ఇలా రౌండ్గా చేసుకొని పైన కవర్తో క్లోజ్ చేస్తే మెత్తగా అవుతుంది. ఇంకా మా అక్క అయితే నువ్వులన్నీ ఫ్రై చేసింది. ఇంకా అమ్మ బెల్లం చిన్న చిన్న ముక్కలుగా చేస్తుంది. నువ్వులు కానీ బెల్లం కానీ హెల్త్కి చాలా మంచిది, అంటే చాలా బలం కూడా. సో అందుకని పిల్లలు తింటారు కదా టైం పాస్కి, ఎలాగో స్కూల్ లేదని కొద్దిగా ఎక్కువే చేస్తున్నాము. ముందైతే కొబ్బరి బూరెల కోసం ఒక కప్పు బెల్లానికి కొన్ని వాటర్ని యాడ్ చేసి బెల్లం బాగా మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఆనకంలా రావాల్సిన అవసరం లేదు, బెల్లం మెల్ట్ అయితే సరిపోతుంది. బెల్లం అనేది ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా మెల్ట్ అవుతుందని ఇలా చేశాను. చూడండి, ఇలా అయిన తర్వాత మంచి టేస్ట్ కోసం ఇలాచి పౌడర్ వేస్తున్నాను 1 టీ స్పూన్. ఇలాచి అంటే ఆ ఫ్లేవర్ కానీ చాలా ఇష్టం. స్వీట్స్లో ఇది వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో అందుకని కొద్దిగా ఎక్కువగా యాడ్ చేస్తున్నాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొబ్బరి పొడిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలుగా ఏం లేకుండా. రెండు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటే సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇంకా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. నేను అస్సలు తినను. మెయిన్గా వాళ్ళందరికీ నువ్వుల బూరెలు అయితే నేను కొబ్బరి బూరెలు తినడానికి నేను చేసుకున్నాను. నేను నువ్వుల బూరెలు అస్సలు తినను, కొబ్బరి కూడా అస్సలు తినను. బట్ ఏదో అలా టేస్ట్ చూద్దామని చేస్తున్నాను అంతే. 2 అవర్స్ తర్వాత పిండి చాలా మెత్తగా అయింది. పిండి అనేది తక్కువ ఉండాలి, లోపల పూర్ణం అనేది ఎక్కువగా ఉండాలి. సో కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చిన్న అప్పలా చేసుకొని కొబ్బరి పూర్ణాన్ని రౌండ్ బాల్లా చేసుకొని దీన్ని మిడిల్లో స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేసేప్పుడు పిండి అనేది ఈ పూర్ణం చుట్టూ ఈవెన్గా రావాలి అండ్ బయటకి రాకుండా బాగా క్లోజ్ చేసుకోవాలి. పూర్ణం అనేది కరెక్ట్ మిడిల్లో వచ్చి ప్రెస్ చేసేప్పుడు కూడా కరెక్ట్గా ప్రెస్ చేయాలి, లేదంటే సైడ్స్కి మనకు పిండి పిండిగా ఉండి పూర్ణం అనేది ఒకే వైపుకు వెళ్ళిపోతూ ఉంటుంది. హ్యాండ్స్తోనే ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే పైన మనకు క్లియర్ కనబడడానికి ట్రాన్స్పరెంట్ ఒక కవర్ వేసి ప్రెస్ చేసుకోండి, ఇంకా స్మూత్గా వస్తుంది. గోధుమ పిండి అంతా ఓపెన్ చేసేసాను కదా, సో అదే కవర్ పైన చేస్తున్నాను నేను. ఆయిల్ అప్లై చేసుకుంటూ మెల్లిగా హ్యాండ్స్కి ఏం అతుక్కోకుండా బూరెని మరీ సన్నగా అలానే లావుగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. మనకు పైన పిండి అనేది లేయర్లా రావాలి. చూడండి, పిండి చాలా తక్కువగా ఉంది, పూర్ణం అనేది క్లియర్గా కనిపిస్తుంది. ప్యాన్ బాగా వేడైన తర్వాత ప్యాన్కి అతుక్కోకుండా ఆయిల్ ఉన్న తర్వాత ప్యాన్ పైన ఆయిల్ వేసుకుని దీన్ని ఇలా టూ సైడ్స్ కూడా హై ఫ్లేమ్లో కాల్చుకుంటే బాగుంటుంది, బాగా పొంగుతుంది. చూసారు కదా, ఈ టిప్స్ని ఫాలో అయ్యారంటే boorelu పొంగుతూ టేస్టీగా మెత్తగా చాలా బాగుంటాయి. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి boorelu రెడీ. వీటిని ఆయిల్తో కాకుండా నెయ్యి వేసుకొని కాల్చి తింటే ఇంకా బాగుంటాయి. సో నేనైతే నెయ్యి తినను, అందుకని ఆయిల్ వేసుకున్నాను. పవర్ లేదు, ఇక్కడ కిచెన్ డోర్ ఓపెన్ చేసుకొని కూర్చున్నాము. అసలు ఎంత వేడైతుందో నా ఫేస్ చూస్తే తెలిసిపోతుంది, చెమటలు వచ్చేసాయి, చాలా అలసిపోయాము. ఇప్పటి వరకు టేస్ట్ చూడలేదు ఇది, అందుకని ఫస్ట్ దేవునికి పెట్టి తినాలంటారు కదా, ఇంకా అమ్మ దేవుడి దగ్గర పెట్టింది తింటున్నాను. చాలా బాగుంది కొబ్బరి బూర అయితే, చాలా మంచిది హెల్త్కి. పిల్లలకు బయట ఫుడ్ ఏదో ఒక స్నాక్ అడ్డమైన ఫుడ్ పెట్టకుండా ఇలా హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టండి. మెత్తగా అసలు ఒక్కటి తింటే ఒకదాంతో ఆపము, ఇంకా తింటూనే ఉంటాము. యాక్చువల్గా నేను అసలు స్వీట్స్ మానేశాను, డైట్లో ఉన్నాను ఫుల్గా. ఎందుకంటే ముందంటే చాలా సన్నగా ఉండేదాన్ని, కొంచెం తిన్నా కూడా ఏమనిపించకపోయేది. ఇప్పుడు ఏంటో అసలు వన్ డే బాగా తిన్నా కూడా నెక్స్ట్ డే నాకు లావ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇది నువ్వుల బూరెల కోసం, కొబ్బరి boorelu ఇంకా అయిపోయినట్టే. మా అన్న పాపం తిందామని వచ్చాడు, వీళ్ళు మాత్రం అసలు తిననివ్వట్లే, ఇంకా వాళ్ళకి తినిపిస్తున్నాడు. కూర్చున్నారు ముగ్గురు నాకు తినిపించమని. పాపం మా అన్న ఓపికగా బాగా చూసుకుంటాడు, బాగా తినిపిస్తాడు పిల్లలు ముగ్గురికి కూడా. వీడికి నచ్చిందంట బూరె, బాగుందని చెప్తున్నాడు. మీకు ఇష్టమా బూరె? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్.